నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగులో వినూత్న ప్రయోగాలు చేస్తూ సత్ఫలితాలను సాధిస్తున్న సాగుదారుల విజయగాథలను మీ ముందుంచుతోంది మీ నేలతల్లి. రాయలసీమ జిల్లాలను ముందస్తు వర్షాలు ఊరిస్తున్న వేళ వేరుశనగ సాగు చేసే రైతులకు శాస్త్రవేత్తలు సూచిస్తున్న సలహాలు సూచనలు ఏమిటో తెలుసుకుందాం పదండి. రాయలసీమ జిల్లాల్లో ఈ ఏడాది ముందస్తు వర్షాలు ఊరిస్తున్నాయి. గతానికి భిన్నంగా మే ఆరంభం నుంచే ఓ మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. అనావృష్టితో ఏటా పంటలు నష్టపోయే కరువు రైతులకు ఈ ఖరీఫ్ ఆశలు రేపుతోంది. వర్షాధారంగా సాగయ్యే ప్రధాన పంట వేరుశనగతో పాటు ప్రత్యామ్నాయ పంటల సాగుకు జూన్ జులై నెలలే అనుకూలమని వ్యవసాయ శాస్త్రవేత్తలు చెబుతున్నా నీటి సౌకర్యమున్న రైతులు మే నెలలోనే పంటల సాగుకు శ్రీకారం చుట్టారు. అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాల్లో సుమారు పది లక్షల హెక్టార్లలో వేరుశనగను రైతులు సాగు చేస్తారు. ఈ ఏడాది మెట్ట సేద్యంలో పాటించవలసిన మెలకువలు, ఖరీఫ్ పంటల సాగు, సాగులో తీసుకోవలసిన జాగ్రత్తలపై అనంతపురం జిల్లాలోని రేకలకుంట వ్యవసాయ పరిశోధనా కేంద్రం చీఫ్ సైంటిస్ట్ సహదేవారెడ్డి సూచిస్తున్న సలహాలేమిటో ఇప్పుడు చూద్దాం.
అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే సీమ జిల్లాలో ఈ ఏడాది ముందస్తు వర్షాలు అయితే ఊరిస్తున్నాయి. మే మొదటి వారం నుంచి కూడా పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తున్న పరిస్థితి. ముఖ్యంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఆ తుఫాన్ల ప్రభావంతో భారీగా వర్షాలు నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈసారి జూన్ మొదటి వారంలో ఋతుపవనాలు సాధారణంగా అనంతపురం వచ్చే పరిస్థితి నేపథ్యంలో ఈసారి ముందస్తుగానే వర్షాలు కురుస్తున్నాయి. ఓవైపు తుఫాన్ల ఎఫెక్ట్ అని అధికారులు చెప్తున్నప్పుడు కూడా ఋతుపవనాలు కూడా ముందుగా వస్తాయని చెప్పి ఒక ఇండికేషన్ ఉన్న నేపథ్యంలో రేకులకుంట వ్యవసాయ పరిశోధన కేంద్రంలో మనం మనం చూడవచ్చు. మనం ఈ ఏదైతే ఈ కేంద్రానికి సంబంధించి చీఫ్ సైంటిస్టు సహదేవ్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ముఖ్యంగా చూసుకుంటే ఈసారి ఎట్లా ఉండబోతుంది? మే ఫస్ట్ నుంచి కూడా పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తున్నాయి. ఈ ఈ పెద్ద ఎత్తున సాగేటువంటి వేరుశనగ కానీ ఇతర పంటలకు కానీ ఏ రకంగా లాభదాయకం ఉంటుంది?
ముఖ్యంగా మనకు రాయలసీమ జిల్లాలైనటువంటి అనంతపురము, కర్నూలు, చిత్తూరు, కడప, ప్రకాశం జిల్లాలు, ఈ జిల్లాల్లో మెట్ట వ్యవసాయము ఎక్కువగా సాగులో ఉంటుంది. అంతా కూడా వర్షాధారం మీదనే ఆధారపడి ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతము ఈ మే నెలలోనే ముందస్తు వర్షాలు పడుతున్నాయి. ఎందుకంటే వాతావరణం వేడికి ఈ వాతావరణం వేడి ఈ ఎండాకాలం సమ్మర్ షవర్స్ అనేటివి వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కోసారి ఎక్కువ వర్షాలు వచ్చి అకాల వర్షాలు వచ్చి కూడా పంట ఈ మామిడి చెట్లు, బనానా ఇవన్నీ కూడా దెబ్బతింటూ ఉంటాయి. అంటే నేను చెప్పేది ఏమంటే ఈ ముందు ఇప్పుడు ఈ ఎండాకాలంలో వచ్చే వర్షాలకి మనము వెంటనే విత్తనాలు వేసుకోకూడదు అనమాట. వేరుశనగ విత్తనాలు కానీ ఏ పంట అయినా కానీ ఇప్పుడే వేసుకోకూడదు. ఇప్పుడు ఈ పడిండే వర్షాలని వేసవి దిక్కులు చేసుకోవాలి. ఈ వేసవి దిక్కులు కూడా ఎట్లా చేసుకోవాలంటే మనకు అనంతపురము ఎర్రరేగడి నేలలో అంతా లోతు తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ చిజిల్ నాగలి అనే నాగలి ఉంటుంది. దాంతో లోతు దుక్కులు అక్రాస్ the slope అనమాట. అంటే వాళ్ళకు అడ్డంగా గాన ఒక మీటర్ డిస్టెన్స్లో గాన దున్నుకున్నట్లయితే ఆ పడిన వర్షం అంతా కూడా భూమిలోకి చేరుతుందన్నమాట. ఎప్పుడైతే ప్రొఫైల్ అంతా శాచురేషన్ బాగా తేమ ఉంటుంది అప్పుడే పంటలు వేసుకోవాలి. అది ఆ ప్రొఫైల్ శాచురేషన్ అనేది ఎప్పుడు వస్తుందంటే ముఖ్యంగా ఈ సంవత్సరము ముందస్తుగా మే ముప్పై ఒకటో తేదీనే ఋతుపవనాలు కేరళ తీరాన్ని తాకుతాయి అన్నారు. తర్వాత కేరళ తీరాన్ని తాకిన తర్వాత మనకు రాయలసీమ జిల్లాల్లో జూన్ మొ రెండవ వారంలో అంటే జూన్ ఐదు నుంచి ఏడో తేదీ లోపల అంటే మొదటి వారం కానీ రెండో వారంలో కానీ మన అనంతపురం జిల్లాలో ప్రవేశిస్తాయి. అప్పుడు ప్రవేశించిన తర్వాత మిగతా రాష్ట్రం అంతా వ్యాపిస్తాయి అన్నమాట ఒక వారం రోజుల్లో. మనం రైతులు ఎప్పుడు విత్తనాలు వేసుకోవాలంటే వర్షాకాలము అంటే ఋతుపవనాలు ఆరంభమైన తర్వాత ఎర్రరేగడి నేలలో ఒక వారం నుంచి అంటే ఏడు రోజుల నుంచి పది రోజుల వ్యవధిలో ఒక యాభై మిల్లీమీటర్లుగాన వర్షం వచ్చినట్లయితే, అంటే ప్రతిరోజు లెక్కించుకొని ఆ వారం వ్యవధిలో యాభై మిల్లీమీటర్ల వర్షం వస్తే గాన అప్పుడు అంతా కూడా భూమి బాగా తడిసిపోయి ఉంటుంది. అప్పుడు గాన విత్తనాలు వేసుకుంటే మనము ఒక నెల వరకు ఆ తేమ అనేది తట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు ముఖ్యంగా మే నెలలోనే విత్తనాలు వేసారనుకోండి, ఈ ఎండకు ఎండ మే ఆఖరి వరకు టెంపరేచర్స్ ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది డిగ్రీలు ఉంటాయన్నమాట. ఇప్పుడు పడిండే వర్షం పడిండేది వెంటనే రైతులు విత్తనాలు వేస్తే ఆ మొక్కలు ఒక రెండు రోజులు మొలకెత్తిన తర్వాత చచ్చిపోతాయి అన్నమాట. సో రైతులు ముఖ్యంగా ఇప్పుడు ఈ ఎండాకాలంలో పడిన వర్షాలకు వేసవి దుక్కులు భూమిని దుక్కి చేసుకొని రెడీగా పెట్టుకుంటే మళ్ళీ వర్షాకాలం వచ్చిన తర్వాత పంట వేసుకునే దానికి బాగుంటుంది అన్నమాట.
అంటే సార్, గత సంవత్సరం చూస్తే పూర్తిగా అతివృష్టి అనేది బాగా పంటల్ని దెబ్బతీసినటువంటి పరిస్థితి. గతంలో చూస్తే అనావృష్టి, అంటే వర్షం రాకపోతే అసలే రాదు, వస్తే ఈ రకంగా వస్తుంది. అంటే ఈసారి ముఖ్యంగా ఎట్లా ఉండబోతుంది, రైతులు ఏ టైంలో విత్తనాలు సాగు చేసుకుంటే అనువుగా ఉంటారు?
ముఖ్యంగా మంచి ప్రశ్న వేశారండి. ఇప్పుడు వాతావరణ మార్పులు అనేటివి సంభవిస్తున్నాయి. మనము ఒక గత ఒక ఇరవై సంవత్సరాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఇరవై సంవత్సరాలుగా లెక్క చూసినట్లయితే దాదాపుగా ఒక పద్నాలుగు సంవత్సరాలు అనేటివి కరువు పరిస్థితులే వచ్చాయి. ఒక నాలుగు సంవత్సరాలు మంచి పంటలే దిగుబడులు వచ్చాయన్నమాట. అంటే ఒక సంవత్సరం బాగా రావడము, ఒక సంవత్సరం అతివృష్టి ఎక్కువ వర్షాలు పడడం. ఇదే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవైలో ఎక్కువ వర్షపాతం వచ్చిందనమాట. చూసినట్లయితే ప్రతిరోజు వా ఒక వర్షం స్టార్ట్ అయిందంటే ఒక వారం రోజులు పడుతుంది. అయ్యే వెట్ స్పెల్స్ అంటాము. ఆ వెట్ స్పెల్స్ వేసిన దానివల్ల వేరుశనగ పంట, ఆ తర్వాత సన్షైన్ అవర్స్ కూడా అంటే సూర్యరశ్మి కూడా బాగా తగ్గిపోయింది. దానివల్ల ఎక్కువ వర్షాలు వచ్చాయి, సూర్యరశ్మి తగ్గిపోయింది, పంట తెగుళ్లకు బారిపడి ఎక్కువగా పంట నష్టం అనేది, తక్కువ దిగుబడులు అనేటివి రికార్డ్ చేయడం జరిగిందనమాట. సో అంతకుముందు సంవత్సరం రెండు వేల పంతొమ్మిదిలో బెట్ట వచ్చింది. సో బెట్ట రావడము ఎక్కువ, ఇవన్నీ వాతావరణంలో అనిశ్చిత పరిస్థితులు ఉన్నాయి. ఈ సంవత్సరము ముందు ఐఎండి, ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు ఫోర్కాస్ట్ ఏమిచ్చారంటే ఈ సంవత్సరము దాదాపుగా సాధారణ వర్షపాతాలే వస్తాయి అని తొంభై ఆరు నుంచి నూట నాలుగు శాతం వరకు సాధారణ వర్షపాతం వస్తుందని తెలియజేశారు. అంటే యాక్చువల్ ఫోర్కాస్ట్ ఇంకా మే చివరి వారంలో ఇంకా ఇచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ప్రస్తుతానికి సాధారణ వర్షపాతాలే వస్తాయని వాళ్ళు చెప్పడం జరిగిందనమాట.
వాతావరణంలో వస్తున్న మార్పులకు తోడు ప్రకృతి సహకరించకపోవటంతో ఏటా అతివృష్టి, అనావృష్టి పరిస్థితుల మధ్య verusenaga raithu తీవ్ర నష్టాలను మూటగట్టుకుంటున్నారు. ఓ ఏడు అనావృష్టి కారణంగా పంట సాగు విస్తీర్ణం తగ్గితే మరో ఏడు అతివృష్టి కారణంగా సాగు చేసిన పంటను నష్టపోతున్నారు. ఈ క్రమంలో ఈ ఏడు సాధారణ వర్షపాతమే నమోదవుతుందని వాతావరణ శాఖ ప్రకటించి రైతులకు కాస్త ఊరటను కలిగించింది. అయితే సీమ రైతులు తమ సాగు పద్ధతులను కాస్త మార్చుకోవాలనుకుంటూ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఒకే పంటపై ఆధారపడకుండా అంతర పంటలను సాగు చేసుకోవాలంటున్నారు. వేరుశెనగలో అంతర పంటగా కంది సాగు చేసుకోవాలనుకుంటున్నారు. తద్వారా ఏ పంటకు నష్టం వాటిల్లినా మరో పంట ద్వారా రైతుకు ఆదాయం దక్కుతుందంటున్నారు. వేరుశెనగలోనూ బెట్టను తట్టుకొని అధిక దిగుబడిని అందించే రకాలనే ఎన్నుకోవాలంటున్నారు.
ఈ వాతావరణంలో మార్పులు కావచ్చు లేదా ప్రకృతి ఈ స- సహకరించకపోవడం, ఈ నేపథ్యంలో వేరుశెనగతో పాటు చాలామంది అంటే ఇతర పంటలు కూడా, అంటే వేరుశెనగలో అంతర్భాగంగా ఏ రకమైన పంటలు వేసుకోవచ్చు, లేదంటే నవధాన్యాల వంటివి సాగు చేసే అవకాశం ఉందా? రైతుకు ఎట్లా సా చేసుకుంటే లాభదాయకంగా ఉంటుంది?
ఓకే, ముఖ్యంగా మెట్ట వ్యవసాయం అనేది చాలా ఒడిదుడుకులకు లోనైన ఉంటుంది. ఒకసారి వర్షం వస్తుంది, ఒకసారి బెట్ట వచ్చి బెట్ట వస్తుంది ఎక్కువ, దానివల్ల పంట నష్టం జరుగుతుంది. కాబట్టి రైతులు చాలా ఒక్క verusenaga పంటనే సాధారణంగా పెంచుకోకూడదు అనమాట. సో verusenaga ఒకటే వేస్తే గత సంవత్సరం చూసినట్లయితే పంట నష్టం జరిగింది, అదే ఆముదం అయితే పంట బాగానే వచ్చింది. కాబట్టి రైతులు ఒకటే పంట మీద ఆధారపడకూడదు అనమాట. రైతులకు వాళ్ళ పొలము విస్తీర్ణాన్ని బట్టి సపోజ్ ఒక రెండు ఎకరాలు ఉండిందనుకోండి, రెండు ఎకరాల్లో వేరుశనగతో పాటు కంది కూడా అంతర పంటగా ఒక సగము అంటే యాభై శాతం విస్తీర్ణంలో verusenaga కంది అంతర పంటగా వేసుకోవాలి. మిగతా వాళ్ళకు ఆర్థిక స్తోమతను బట్టి ఇంకొక ఇంకొక ఎకరాలు చిరుధాన్యాలు కానీ, ఇంకా కొర్ర కానీ, సజ్జ కానీ, పశుగ్రాస పంటలు, ఒకవేళ పశువులు కానీ ఉంటే కన్నా పశుగ్రాస పంటలు అవన్నీ వేసుకొని క్రాప్ డైవర్సిఫికేషన్ అనేది చేసుకోవాలన్నమాట. ఒక్క verusenaga మాత్రమే వేసుకోకూడదు. అది ఒకవేళ verusenaga కూడా వేసుకోవాలా అనుకున్నారనుకోండి, దానికి బెట్టను తట్టుకునే రకాలైనటువంటి మంచి రకాలు అన్నమాట. కదిరి అమరావతి, కదిరి లేపాక్షి, కదిరి సిక్స్, కదిరి నైన్, తర్వాత ధరణి, నారాయణి, ఇవన్నీ బెట్టను తట్టుకునే రకాలను ఎంచుకునేసి బెట్టను తట్టుకునే రకాలు వేసుకోవాలి. తర్వాత కందిలో కూడా మన రాయలసీమ ప్రాంతాలు, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అక్టోబర్ తర్వాత వర్షాలు తక్కువగా వస్తాయి కాబట్టి పెద్ద ఎక్కువ డ్యూరేషన్, లాంగ్ డ్యూరేషన్ వెరైటీస్ అంటే ఎల్ఆర్జీ ఫార్టీ వన్ అట్లా రకాలు కాకుండా మధ్యస్థ డ్యూరేషన్ ఉండేటి medium duration variety L R G fifty two కానీ పిఆర్జీ వన్ సెవెంటీ సిక్స్ కానీ ఈ రకాలను ఎంపిక చేసుకునేసి మంచి బెట్టను తట్టుకునే రకాలు, పంట ఒకే పంట కాకుండా అంతర పంటలు సిద్ధం చేసుకోవడము, ఇవన్నీ పాటించినట్లయితే రైతులు కొంతవరకు నష్టాన్ని తగ్గించుకోవచ్చు అనమాట. దాంతోపాటు ఒక పంటలే కాకుండా రైతులకు వాళ్ళకు ఆర్థిక స్తోమతను బట్టి పంటతో పాటు పాడి కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ పెంచుకున్నట్లయితే వారికి సంవత్సరం పొడుగునా జీవనోపాధులు అనేటివి ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా పాటించినట్లయితేనే మెట్ట వ్యవసాయం లాభదాయకంగా ఉంటుంది. కేవలం ఒక వేరుశనగ పంటనే మాత్రమే వేసుకుంటే కొంచెము వాతావరణం మార్పులు వల్ల వచ్చే వల్ల మనకు నష్టం అనేది జరుగుతుంది.
అంటే సార్, అనంతపురం జిల్లాతో పాటు సీమ జిల్లాలో ముఖ్యంగా పంట మార్పిడికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు ప్రభుత్వాలు కావచ్చు, అధికారులు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు. అయితే ముఖ్యంగా ఈ చిరుధాన్యాలు ప్రమోట్ చేస్తున్నారు, చాలా రకాలు కూడా ప్రమోట్ చేశారు. సో వీటి ద్వారా ఏ రకమైన లాభదాయకం ఉంటారు? అంటే వ్యవసాయ verusenaga కంటే కూడా మేలు చేసే రకాలు ఏవైనా ఉన్నాయి
తప్పకుండా అండి. ఇప్పుడు verusenaga అనేది మనకు పశువుల మేతగా ఉపయోగపడుతుంది. రైతులు దానికి ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ వేరుశనగకే ఎక్కువ అన్నీ వేసుకునే దానికి ఆస్కారం ఉన్నాయి. కానీ రైతులు చిరుధాన్యాలు ఈ అవి చాలా పోషక విలువలు ఉన్నాయి. ఈ మధ్య మంచి ఆరోగ్యం బాగుంటుంది పో చిరుధాన్యాలు తింటే కన్నా అని అంటున్నారు. కాకపోతే దానికి ప్రోత్సాహకాలు కూడా కొద్ది కొద్దిగా ఇస్తున్నారు ఇప్పుడు. కాబట్టి చిరుధాన్యాలు కూడా మనకు ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ అవన్నీ అందుబాటులో ఉంటే చిరుధాన్యాలు అంటే పెట్టుబడి తక్కువ. ఇప్పుడు మనకు verusenaga అయితే నలభై కేజీలు ఎకరాలకు విత్తనాలు వేయాలి. అదే చిరుధాన్యాల కొర్ర అనుకోండి రెండు కేజీలే విత్తనాలు ఎకరాకి. పెట్టుబడి ఖర్చులో verusenaga అయితే దాదాపు ఒక నాలుగు వేల రూపాయలు విత్తనం పెట్టుబడి అవుతుంది. అదే చిరుధాన్యాలు అయితే వంద రూపాయలే విత్తనాల కాస్టు. సో ఈ పెట్టుబడి తక్కువగా ఉండే పంటలైనటువంటి చిరుధాన్యాలు కానీ ఆముదం కానీ ఇవి కూడా ఒక వేరుశనగతో ఒకటే పంట కాకుండా వీటితో వేరుశనగతో పాటు ఈ చిరుధాన్యాలు, ఈ క్రాప్ డైవర్సిఫికేషన్ అనేది చేసినట్లయితే రైతులు మంచి నికరాదాయాన్ని పొందేదానికి ఆస్కారం ఉంది.
సార్? అంటే ముఖ్యంగా ఈ verusenaga కంటే ప్రత్యామ్నాయం లేదు రాయలసీమ జిల్లాలో, ముఖ్యంగా ఇది అనంతపురం లాంటి జిల్లాలో చూసుకుంటే ఏదైతే ప- పశుగ్రాసం కావచ్చు, అధిక దిగుబడులు కావచ్చు, ఆ ముఖ్యంగా బెట్టను తట్టుకునేటువంటి గట్టి ఏ, పంట అని verusenaga చాలామంది రైతులు ధీమా పెద్ద ఎత్తున సాగవుతున్నారు. ఈ నేపథ్యంలో ఏ రకమైన అంటే మేలు జాతి verusenaga ఏమన్నా ఆ కొత్త వంగడాలు ఏమన్నా వచ్చాయా? ఎటువంటి ఏ వంగడాలు ముఖ్యంగా ఈ రాయలసీమ జిల్లాలకు కానీ అనంతపురం కానీ సూట్ అయ్యే అవకాశం?
ఆ, ఇప్పుడు ఏమంటే ఆ, వేరుశనగకు ఆల్టర్నేటివ్ అనేది బె బెటర్ groundnut అంటారు. ఓన్లీ బెట్టను తట్టుకునే రకాలు, మంచి దిగుబడినిచ్చే రకాలే వేరుశనగకు ఆల్టర్నేటివ్ అంటాం మనము. వేరే వేరుశనగకు ప్రత్యామ్నాయం అనేది ఏ, లేదు. ఎందుకంటే వేరుశనగ అనేది అన్ని విధాలా ఉపయోగపడుతుంది రైతులకి. ఆ, తిండి గింజలు కావాలంటే తిన్న తినచ్చు, ఆయిల్కి ఉపయోగించుకోవచ్చు, పశుగ్రాసంగా ఉపయోగపడుతుంది. ఆ, దానికి మార్కెట్ కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఆ, ఇప్పుడు ఏమంటే బెటర్ groundnut అంటాం, దానికి అధిక దిగుబడినిచ్చే రకాలు, బెటర్ తట్టుకునే రకాలు. ఇప్పుడు అన్నీ కూడా మనకు ఈ, ఇదివరకు టిఎంవి టూ వేస్తున్నారు, తర్వాత ఆ, కదిరి సిక్స్ ఉంది, కదిరి సిక్స్ పోయి ఇప్పుడు కదిరి నైన్, కదిరి అమరావతి, కదిరి లేపాక్షి, ఆ, ధరణి, నారాయణి, ఆ, ఇవన్నీ కొన్ని తిరుపతి నుంచి ర- విడుదలైన రకాలు, ఆ, కదిరి వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి ఆ, బెట్టను తట్టుకునే రకాలు, అధిక దిగుబడి ఇచ్చే రకాలు ఉన్నాయి. కాబట్టి రైతులు ఇప్పుడు ఇదివరకు వేసిన రకాలు కాకన్నా కొద్దిగా మా మంచి రకాలను ఎంపిక చేసుకునేసి, ఆ, అంటే మంచిగా మేలైన యాజమాన్య పద్ధతులు పాటించాలి. రైతులు పంట వేసే ముందు వేరుశనగ ఆ, య- య- బెట్టను ఆ, అధిగమించాలంటే ముందుగా వేసవి దుక్కులు చేసుకోవాలి. తర్వాత పంట వేసేటప్పుడు విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి చేసుకునేసి రైతులు ఎక్కువ మంచి వర్షం వచ్చినప్పుడే ఆ, సరైన సకాలంలో విత్తుకోవాలి. అది కూడా జూను, ఆ, జూలై ఆ, మాసాల్లోనే విత్తుకోవాలి. మరి జూలై ఆ, ఆఖరి తర్వాత అంటే ఆగస్టులో విత్తుకుంటే దిగుబడులు చాలా వరకు తగ్గిపోతాయి. సో ఈ సూచనలన్నీ మెట్ట వ్యవసాయంలో పాటించవలసిన సూచనలు ఎటువంటి అయితే వేసవి దుక్కులు చేసుకోవాలి. తర్వాత వర్షపు నీటి యాజమాన్యం, మనకు పడే వర్షం కూడా చాలా తక్కువగా పడుతుంది. వర్షము ఆ, పడేదే తక్కువ పడుతుంది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి? ముఖ్యంగా ముందుగా వేసవి దుక్కులు లోత లోతైన దుక్కులు చేసుకుంటే వర్షం పడిన వర్షం అంతా కూడా భూమిలోకి ఇంకింప చేసుకోవచ్చు. తర్వాత పంట వేసిన తర్వాత వేసిన తర్వాత కూడా గొడ్డు సాళ్ళని, కన్జర్వేషన్ ఫర్రోస్ అని అవన్నీ కూడా పాటించినట్లయితే ఆ వర్షం పడిండే వర్షం కూడా భూమిలోకి. మనము ముఖ్యంగా ఏం చేయాలంటే వర్షపు నీటి యాజమాన్యంలో ఒక సూత్రం ఉందన్నమాట. పరిగెత్తే నీ- నీటిని నడిచేటట్టు చేయాలి, నడిచేటట్టు నడిచే నీటిని భూమికి లే- ఇంకేటట్టు చేయాలి. అవి చేసినట్లయితేనే రైతు ఎంతో కొంత పంట ప- సద్వినియోగం చేసుకుని ఎక్కువ దిగుబడులు వచ్చేదానికి ఆస్కారం ఉందన్నమాట.